హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి మూడు రకాలైన బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, స్నాక్స్ అనుకోవచ్చు, ఈవినింగ్కి కానీ పొద్దున్నే టిఫిన్కి కానీ తినడానికి ఉపయోగపడే మంచి యమ్మీ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ఇడ్లీ పిండి ఇలా మిగిలితే ట్రై చేసి చూడండి. మూడు రకాలైన డిఫరెంట్గా మనకి నచ్చే విధంగా అందరూ ఇష్టపడి తినే విధంగా అయితే ఈ రెసిపీ ఉండబోతుంది. అదేంటా అంటే వడలు. వడలైతే అందరికీ చాలా ఇష్టమే కదా. వడలు, అలాగే పునుగులు, లేదా ఊతప్పం అనుకోవచ్చు, లేదా దిబ్బ రొట్టె అయినా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో ఈ మూడు అయితే రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇంకా వెళ్ళిపోదామా వీడియోలోకి? వీడియోలోకి వెళ్తే నేను ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇది ఏమి కొత్తగా ఫ్రెష్ది అయితే కాదనమాట, మిగిలిపోయిన ఇడ్లీ పిండి. ఈ ఇడ్లీ పిండి వచ్చేసి చేద్దామంటే ఒక ప్లేట్కి సరిపోతుంది, మరొక ప్లేట్కి అయితే సరిపోదన్నమాట. ఒకే ఒక ప్లేట్ మాకు నాలుగైతే ఇడ్లీలు వస్తాయి. ఆ నాలుగు ఇడ్లీలు ఎవరికి సరిపోతాయి అని చెప్పేసి ఇంకా అందరికీ సరిపడే లాగా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. బోలెడన్ని ఉల్లిగడ్డలు అయితే ఇట్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజులోవి రెండు కట్ చేశాను. బోలెడంత కొత్తిమీర, అలాగే మనకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా కావాలి అంటే కొంచెం ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, నేను వేయలేదు, మీరైతే యాడ్ చేసుకోండి. రెండు స్పూన్ల జీలకర్ర వేసాను. అదేవిధంగా రెండు స్పూన్ల ఉప్పు. ఉప్పు అయితే మనకి టేస్ట్కి తగ్గట్టు, మన రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన పిండి ఎంత క్వాంటిటీ ఉందో ఆ ప్రకారంగానే యాడ్ చేయాలి. నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఇందులో ఇడ్లీ పిండి కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం చిక్కబడడానికి టూ టేబుల్ స్పూను బియ్య పిండి అయితే యాడ్ చేశాను. ఇదంతా కూడా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మంచిగా మొత్తం బియ్య పిండి కూడా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, అలాగే కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు అంతా కూడా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. స్పూన్ తోటి అయితే మనకి చక్కగా కలప రాదు కాబట్టి నేను ఇక్కడ చేతితోనే కలిపేస్తున్నాను. ఇంకా అంతా కూడా కలిసిపోయింది. ఇంకా మంచిగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే చూసుకోవాలన్నమాట. మరీ పలచగా ఉండకుండా. ఒకవేళ మనకు బియ్య పిండి ఇంకో స్పూన్ పడుతుందంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ స్టవ్ పైన అయితే నేను ఒక పక్క పెనం పెట్టాను, మరో పక్కనేమో డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. పెనం ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడైతే నేను ఊతప్పమే అనుకోండి, లేదా దిబ్బ రొట్టె అయినా అనుకోండి, ఏదైనా అనుకోండి. సో ఇక్కడైతే నేను అదే వేస్తున్నాను అనమాట. సో ఊతప్పం కానీ దిబ్బ రొట్టె కానీ కొంచెం మనం క్యారెట్ తురుము కూడా యాడ్ చేస్తే బాగుంటుంది కదా. నేనైతే యాడ్ చేయలేదు, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. సో నేను ఒకే పిండితోటి మూడు రకాల టిఫిన్స్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఏమీ యాడ్ చేయలేదు క్యారెట్. సో చక్కగా ఇలా అయితే కొంచెం అదే బ్యాటర్ని తీసుకొని పెనం పైన మంచిగా ఊతప్పం లాగా అయితే వేస్తున్నాను అనమాట. సో మరీ పలచగా కాకుండా మరీ కొంచెం లావుగా కాకుండా మీడియం సైజులో అయితే ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నాను. అంతా కూడా మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది, ఎందుకంటే ఇందులో బియ్యపిండి వేసాం కదా అందుకనేసి. ఇంకా కాస్త నూనె వేసేసి పైనుంచి ఒక మూత పెట్టామంటే మంచిగా కాలిపోతుంది అనమాట, మంచిగా మగ్గుతుంది అనమాట సిమ్లో పెట్టేసామంటే. ఇంకా నేను కూడా అదా అదే విధంగా మూత పెట్టేసి వదిలేసాను. మరో పక్క ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను కదా, అది కూడా వేడి అయిపోయింది. ఇప్పుడు ఇందులో గారెలు వడలు అయితే వేస్తున్నాను. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి చట్నీస్ కూడా అవసరం లేదనమాట, ఎందుకంటే ఇందులో మనం అన్నీ కూడా వేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు అన్నీ, కొత్తిమీర కూడా వేసాం కదా. సో చట్నీ కూడా ఏం అవసరం లేదనమాట. సో మంచి వడ, మీరు అసలు నమ్మరు, మనం అచ్చంగా మినప్పిండి రుబ్బి వేసుకుంటాం కదా, అదే విధంగా మంచిగా వచ్చినాయన్నమాట. సో మసాలా వడలే అనుకోండి లేదా గారెలే అనుకోండి, చాలా బాగున్నాయి. క్రిస్పీగా లోపల దూదిలాగా మెత్తగా మంచిగా వచ్చాయి. సో వేయడానికి కూడా చాలా మంచిగా వచ్చాయన్నమాట, మరీ ఇట్లా గట్టిగా లే లేవన్నమాట. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క ప్లేట్కి మాత్రమే పిండి ఉంటే ఇంకేం చేయలేం కదా. సో ఈ విధంగా అయితే ఏదైనా ట్రై చేయొచ్చు. ఇందులో ఊతప్పమే అనుకోవచ్చు, లేదా ఇలా వడలు ట్రై చేసుకోవచ్చు. ఒకేసారి ఇలా రెండు కానీ మూడు కానీ టిఫిన్స్ చేసుకుంటే ఎంత యమ్మీగా తినేయచ్చు కదా. ఇంకా మరో పక్క నేను ఊతప్పం కూడా తిప్పేసాను. ఇంకో సైడ్ కూడా కాలితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా ఇదే విధంగా మనము గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చు ఇదే పిండితోటి. ఇంకా నేనైతే అది చేయలేదు, ఇది మూడు ఐటమ్స్ మాత్రం చేశాను. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే ఎంబడే మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉందనుకోండి, మిగిలిపోయింది, అందులో ఇలా బియ్యపిండి వేసి చక్కగా స్నాక్స్ లాగా పెట్టేయచ్చు. ఇది ఈవినింగ్ అయినా కూడా మనం టిఫిన్ లాగా తీసుకోవచ్చు, లేదా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా తినేయచ్చు. ఎప్పుడైనా సండేస్ లాగా రోజు తినేయచ్చు. ఎప్పుడు ఇడ్లీ దోశ చపాతీసే కాకుండా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా ట్రై చేయొచ్చు కదా, మిగిలిపోయిన దాంతోటే కదా. సో మంచిగా వడలైతే కాలిపోయాయి, తీసేసి పక్కనుంచాను ప్లేట్లో. ఇప్పుడు వచ్చేసి పునుగులు వేస్తున్నాను. సో చాలా ఈజీ అండ్ ఎంతో టైం పట్టదనమాట ఇవి వేగడానికి కూడా. సో ఇప్పుడు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే మనం కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల కుక్ అవ్వదు, పైన అంతా కూడా బ్రౌన్ కలర్ వచ్చేస్తుందని మనం తీసేస్తాము. సో మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కాల్చుకుంటూ వెనక ముందు తిప్పుకుంటూ మంచిగా తీసేయాలి. మంచిగా ఇవైతే పునుగులు కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి ఇష్టం ఉంటుంది కదా పునుగులు తినాలనేసి. పిల్లలే కాదండి, చిన్న పెద్ద తేడా లేకుండా ఎలాంటి వాళ్ళు కూడా ఇలాంటి స్నాక్స్ ఇష్టపడి తింటూ ఉంటారు కదా. సో ఇక్కడ వడలైతే మీకు చుంచి చూపిస్తున్నాను, చూడ చూసారా బయట అంతా క్రిస్పీ క్రంచీగా ఉంది, ఇంకా లోపల చూస్తే మంచిగా స్పాంజీగా ఎంత బాగుందో. ఇంకా చట్నీ కూడా అవసరం లేదు, లేదా ఎలాంటి ఇట్లాంటి సాస్ కూడా అవసరం లేదు. బట్ జస్ట్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా సాస్తో కూడా తిన్నా చాలా బాగుంది. సో సాస్తో పెట్టింది ఏం ఏం చెప్తున్నానంటే చిన్నపిల్లలు తినడానికి బాగుంది. అదేవిధంగా సాస్ లేకుండా చూపిస్తున్నాను కదా, అది పెద్దవాళ్ళకి బాగుంటుందని చెప్తున్నాను అంతే. సో రెండు కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట, చాలా బాగున్నాయి. మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటర్తో ఇలా చేస్తే ఇంకా ఎవరు ఇష్టపడరు స్నాక్స్ లాగా కానీ.
సో అన్నీ కూడా పునుగులు కూడా వేగిపోయాయి చక్కగా. వీటిని కూడా వెనక ముందు తిప్పుకుంటూ కాల్చుకొని ఇంకా తీసేయడం అన్నమాట ప్లేట్లోకి. ఇందులో మీకు ఏ అంటే ఏ స్నాక్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. పునుగులు నచ్చాయా, వడలు నచ్చాయా, లేదా ఊతప్పం నచ్చిందా? సో చా ఏది చేసినా ఒకే పిండి ఒకే బ్యాటర్ కాబట్టి టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనమాట. సో ఎవరికి వడ కావాలంటే వడ వేసేయచ్చు, పునుగులు కావాలంటే పునుగులు వేసేయచ్చు, ఊతప్పం కావాలంటే ఊతప్పం వేసుకోవచ్చు. సో పునుగులు కూడా ఏం చక్కగా వేగిపోయాయి కదా, చాలా బాగున్నాయి. సో ఇంకా ఊతప్పం కూడా కాలిపోయిందనమాట. చాలా చక్కగా మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి ఎంత చక్కగా అయిపోయింది. తింటే అసలు చాలా బాగుంది. ఇంకా వడలు అయిపోయాయి, ఊతప్పం కూడా కాలిపోయింది, ఇంకా పునుగులు కూడా అయిపోయినాయి అనమాట. అన్నీ కూడా ఇక్కడ మీకు సర్వ్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఒకే పిండితోటి మూడు రకాల స్నాక్స్ ఐటమ్ అనుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అనుకోవచ్చు. సో ఏ విధమైన సూపర్ సేబి ఊపర్ అయితే ఉన్నాయన్నమాట. చూసారా, నేను వెయ్యకున్నా కూడా అదే సాస్లో పడిపోయింది, నన్ను ఇలా తిను అనేసి. సో సూపర్ అంటే సూపర్ ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, పునుగులు కూడా లోపట మంచిగా కుక్ అయినాయి, ఇంకా బయటంతా క్రిస్పీగా ఉంది, క్రంచీగా ఉంది, లోపటంతా సాఫ్ట్గా ఉంది. ఇంకా పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే మంచిగా తగులుతుంది. చాలా అంటే చాలా సూపర్ సేబి ఊపర్ ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఊతప్పం కూడా మంచిగా క్రిస్పీగా అయితే కాలిపోయింది. ఊతప్పం కూడా మనం ఇలా సాస్తో తినేయచ్చు. బాగున్నాయి కదా. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.